Praise Lord everyone. ఈరోజు మనం చర్చించుకోవాల్సినటువంటి విషయం, దేవుడు నా ద్వారా మీ మీకు తెలియజేయ అని చెప్పినటువంటి విషయం, ఒకవేళ మనం పాపాత్ములు అయి ఉంటే ఇకపై పాపం చేయవద్దు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం తెలుసుకున్నాం. మనందరి జీవితాల్లో మనం తప్పులు చేస్తూ ఉంటాం, కానీ దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తాడు మారడానికి, మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి, మన జీవితాన్ని మార్పు దిశగా సాగిపోవడానికి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్టయితే ఒక స్త్రీ పాపంలో పట్టుబడుతుంది. ఆమెను మట్టితో రాళ్లతో కొట్టాలని ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు ఆ ప్రజలు తీసుకొని వచ్చారు. అప్పుడు యేసు వారికి ఒక ప్రశ్న వేశాడు. మీలో పాపం చేయని వారు ఎవరైతే ఉన్నారో వారు మొదటగా ఈమె మీద రాయి వేయుడి. ఇక్కడ వింటే ఆశ్చర్యంగా కలుగుతుంది, ఆశ్చర్యంగా అనిపిస్తుంది మనకి. ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళంతా లోపల ఎక్కడో పాపం చేసిన వాళ్ళే. ఎవ్వరికీ ఆమె మీద రాయి వేసే హక్కు లేదు. అప్పుడు ఆమె ఒంటరిగా యేసు ముందు నిల్చొని ఉండిపోయింది. అప్పుడు యేసయ్య ఆమెతో మెల్లగా ప్రేమగా చెప్పిన మాట ఏంటంటే, నేను కూడా నిన్ను శిక్షించను, వెళ్ళు, ఇకపై పాపం చేయవద్దు. మనము తప్పులు చేస్తాము, కానీ దేవుడు మన తప్పులను క్షమిస్తాడు. అయితే మనం మారిపోవాలి. దేవుని ప్రేమను అర్థం చేసుకొని పాపం చేయకుండా మంచిగా ఉండాలి. గతంలో మనం ఏ తప్పులు చేసినా దేవుడు ప్రతి ఒక్కరికి మనకు అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఇకపై మన పాత జీవితాన్ని, పాపమైన జీవితాన్ని వదిలేసి శుభ్రమైన నూతన జీవితాన్ని మొదలు పెడదాం. చిన్న ప్రార్థన. ప్రభు అయిన యేసయ్య, నీవు మా పాపాలను క్షమించు. నీవు చెప్పినట్టు ఇక, ఇక పాపం చేయవద్దు అనే మాటలు నా హృదయంలో నిలిపి ఉంచు. నీవు ఇచ్చిన ఈ రెండవ ఒక అవకాశాన్ని నేను వినియోగించుకొని నీ మార్గంలో నడవాలని ప్రార్థిస్తున్నాను. నన్ను మార్పునకు లోను చేయము. నీ ప్రేమలో నన్ను నడిపించుము. నీవే నాకు సరైన మార్గం చూపించుము. ప్రతిరోజు నీ దయను గుర్తు చేసుకుంటూ నీకు నచ్చే జీవితం గడపాలని ప్రార్థిస్తున్నాను. ఆమేన్. Praise Lord everyone. ఈరోజు మనం చర్చించుకోవాల్సినటువంటి విషయం.